Hi friends, welcome to Sanjay Painting Works. బండి చూస్తారా? ఈ బండి అయితే మన భీముడు బండి అనమాట. ఈ బండి అయితే చిన్న చిన్న వరకు ఉండి తెప్పించారు మొత్తము, ఓకేనా? మన ఈ హౌసింగ్ టైర్ రెండు అయితే కొత్త చేశారనమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడు మహేష్ అన్న రావడానికి టైం పడుతుంట, దానికోసం అయితే మళ్ళీ పార్కింగ్ అయితే తీసుకుపోతున్నాం బండి. ఇంకా పార్కింగ్లో పెట్టేస్తాము. ఎప్పుడైతే మహేష్ అన్న వస్తారో అప్పుడైతే మళ్ళీ బయట తీస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మన ఆటో లోపల పార్కింగ్ అయితే పెట్టేస్తాం తీసుకుపోయి.
ఏమయ్యా అదనా?
అయ్యా ఇది చూడు సీటు ఎట్లా ఉంది. మన ఎలకలు రావు మన రాజులు రాజులు చూడు అయ్యా ఎట్లా చేసిందో. ఇప్పుడు నెల రోజులు ఇట్లా పెట్టి దీన్ని మేసేసే లేదు, మళ్ళీ నేను వచ్చి మేసేయవలసి వచ్చింది. మొత్తం సీటు కొత్త సీటు వచ్చేయవలసి వస్తుంది. ఏం చేస్తాం మరి? ఇక ఇట్లా ఉంది. పార్కింగ్లో పెట్టిపోతే ఒక ఎలకల రాజులు రాజులు ఎట్లా చేసినాయి చూడు, మొత్తం వికారం వికారం చేసినాయి. మొత్తం వైర్లు ఇంకేం కట్ అయినాయి. బండి స్టార్ట్ అయితే తెలుస్తుంది. బ్యాటరీలు ఎండ్ అయిపోయినాయి. రోజు రోజు సెల్ఫ్ కొడుతుంటే ఏం కాకపోవు. రోజు ఎవరు రాలేరు, నాయడు లేడు, పోయి లేడు. ఆ సేటు పని మీద సేటు ఉన్నాడు. ఇక నా పని మీద నేను దూరి ఇంటికాడ ఉన్నా, ఎవరు మెసేజ్ వేయలే. ఇగో ఇట్లా ఉంది కథ. ఇక ఏం చేస్తాం ఇక ఇప్పుడు వచ్చి మళ్ళీ అన్నీ చదువుకోవాలి, చేసుకోవాలి. అంత కొత్త సంవత్సరం అయిపోయింది.
ఇప్పుడైతే పార్కింగ్ కాడికి మన యాదన్న వచ్చింది చూడండి. ఇంకా టూల్ బాక్స్లు అన్ని చెక్ చేసుకుంటుండే, ఏ సామాన్ ఉన్నాయి ఏం లేవు అని చెక్ చేసుకుంటుండే ఇప్పుడు.
ఇంకా బండి అయితే ఒకసారి స్టార్ట్ చేసి చూస్తున్నాము. మళ్ళీ ఏమైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ ఇంకా చూసుకోవాలి. బండి అయితే స్టార్ట్ అయింది.
ఏ ఓకే, రెండు రోజులు పట్టింది పని. అమ్మమ్మ ఎలకల తుక్కు చేసినాయి, చెత్త చెత్త చేసినాయి. ఆ బోర్డు మొత్తం పోయినాయి అన్న. బోర్డు మొత్తం పోయి కింద ఈ వైర్ మొత్తం ఆ బోర్డు అవతలంగా పోయింది, పోయి ఇది పోయింది, పోయి ఈ వైర్ కుప్ప చూడు ఎట్లుంది.
ఇవి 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 వైర్లా? ఆ, మరి దానికి ఇప్పుడు టేప్ పెట్టాడు ఇప్పుడు మొత్తం.
ఇప్పుడు వస్తాడు ఆయన, వచ్చి ఇప్పుడు అన్ని చేస్తాడు. జర నువ్వు అంతా
సీట్ అయితే మొత్తం పోయింది. ఆ సీట్ అయితే కొత్తగా తీసుకోవాలి.
ఈ సీటు తీసుకుపోయి ఈ అన్న జర సీటు పెట్టియాలి, తీసుకుపోయి వచ్చేస్తే బాగుంటుంది. ఇప్పుడు అయితే బండి అయితే ఓకే అయిపోయింది, స్టార్ట్ అయింది మంచిగా. ఇక బండి స్టార్ట్ అవుతుందో కదా అని వచ్చిన ఇవాళ రెండు రోజులు సరే పని పెట్టినాము. పని చేయించిన వాళ్ళు సాల్టింగ్ తోటి చేసిండు, మంచిగా చేసిండు, పర్ఫెక్ట్ చేసిండు. ఓ ఎలకలు చూడు ఎట్ట కొట్టి ఆ సీటు మొత్తం పాడు పాడు చేసినది. ఓ ఇల్లు చెత్త కొన్ని ఉన్నట్టుంది, ఇది అంతా ఎత్తిపోసేది. మన ఎలకల రాజు చేసేది సంజన పొదలి చెక్క తీసుకుపోయింది, మళ్ళా కొత్త సీటు వేసుకొచ్చింది చూడు. జబర్దస్త్గా ఉందన్న. గిట్ల ఉండాలి, ఈ గట్ల ఉన్నాయి, ఇది ఇట్లా ఉంది, ఇది మెత్తగా ఉన్నది, ఇది గట్టిగా ఉందన్న. అలగానే ఉంది కానీ ఎల ఎట్లుండే చూడు ఓ ఇట్లా
అమ్మో, దాంట్లో పెద్ద పెద్ద ఎలకలు ఉన్నాయి ఆ బాక్స్ లో.
అంతేనా చూసిన అంతేనా?
అమ్మో, ఒక్కోటి కిలోన్నర ఉన్నాయి.
ఒకటి కిలోన్నర ఉన్నాయి అట. నీ అమ్మ ఎలకలు నాయన, ఈ ఎలకల రాజులతో తలకాయ ఈ పని ఇయ్యాలి, తీయాలి, తీయండి. లేకపోతే
ఇవాళ తీసేద్దాం.
ఫస్ట్ వైర్లు సాల్డింగ్ చేసిండు మంచిగా, వైర్లు అన్నీ అతుకు పెట్టిండు. రెండు రోజులు పని పట్టింది.
స్లీవ్ చేసాం మళ్ళీ.
మొత్తం క్లీన్ చేసేసిండు మొత్తం. మళ్ళీ టే టేప్ వేస్తుండు, ఎందుకంటే వైర్లు విడివిడిగా ఉంటే మళ్ళీ ఏమైనా దిగుతాయని.
స్లీవ్ స్లీవ్
ఇక కట్ట కట్ట చేసి మంచిగా వేస్తుండే. వీటిని రాకుండా చూడు నాన్న, మళ్ళీ ఇట ఇబ్బంది అవుతుంది.
హీట్ ఇక్కడ రాదు హీటు.
రెండు రోజులు పట్టింది ఎలకల రాజులు కాబట్టి.
ఏం చేస్తాం, తలకాయ నొప్పి మా అమ్మ ఈ వైర్లతోటి. ఒక్క వైర్దైనా ఇంజన్ స్టార్ట్ కాదు డే సిక్స్లో.
ఈడీసీ వస్తుంది, ఈడీసీ వస్తుంది ఒక వైర్ కట్ అయినా.
విడి ఇప్పుడు ఈయన అన్నీ ఓకే అయినాక ఈయన పనిముట్టు దించేసి ఈ సీట్లు కూడా తీయాలి, తీసి అంతా క్లీన్ చేసేసేయాలి తేటగా. ఇట్లా ఉంటే ఇక వికారంగా ఉంటుంది. అమ్మ రెండు నెలల అసలు ఉండే వరకు ఏ బండి అయినా ఉంటుంది. అదే పని ఆడక ఉంటున్నాయి. గీ గుడ్డ కూడా ఏమైనా గిన్నెలు కట్టుకున్న గుడ్డ కూడా కొట్టేసినాయి అంటే ఏం చెప్పాలి?
అయ్యో నువ్వు ఒక
ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్లో వైరింగ్ అన్ని మొత్తం క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ బండి అయితే స్టార్ట్ చేసినాం, కానీ ఏ ఎక్కలేదు. దానివల్ల మనం మీటర్ తిప్పేసినాం చూడండి, ఆ మీటర్ లోపల కూడా వైర్ అన్ని కట్ అయిపోయినాయి. దానివల్ల ప్రాబ్లం అవుతుంది అనమాట. అది హ్యాండ్ బ్రేక్ పని చేస్తలేదు, మీటర్ ఏ ఎక్కలేదు. ఇక చూస్తారు లోపల మొత్తం ఇక కటింగ్ అయిపోయినాయి, వైర్ మొత్తం కట్ అయిపోయినాయి. ఇది కూడా రిపేర్ చేయించుకోవాలి ఇప్పుడు.
చూడు.
అదే షోరూమ్కి వెళ్తే మీకు టెన్ డేస్ అయింది.
ఓకే రైట్ పడి అయితే పార్కింగ్ నుంచి వెళ్ళి సంజన అయితే తీసుకొని పోతున్నా. సంజన నేను బండి ఓకే అయింది. బండి ఇలా మూడు రోజులు పట్టింది వైరింగ్. మన ఎలకరాజు లేదనుకున్నావు రాజభవనం చేసిన నాయన. చలో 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 చలో. బా ఎట్లుంది అన్న బండి దులుపుతుంది లేదన్నా? ఎట్లుంది ఆరం కొట్టి చూడు. ఏయ్
ఇంకా
ఎట్లుంది?
ఇప్పుడు పోయే మన సడకాడ పెట్టేసి బండి సడకాడ పెట్టేసి అవన్నీ పట్టి గిట్టి చక్కగా వేసుకుంటే ఇంకా అయిపోతా పనిగా తీసుకొని పోడదేగా.
పట్టింది ఇప్పుడు చేస్తాడా ఆయన?
చూసాం, ట్రై చేసాం మనమే కావు, అందరు వెళ్ళిపోయారు ఇప్పుడు సండే కదా.
మరి మన కాడ వస్తే రావాయి
చూసాం తాత, చూసాం.
రావు నాన్న, ఎందుకు నాకు తెలుసు అది ఏ ఏజ్లో ఉందో అని నేను అది గరంతో చేసుకో. అదే కానీ ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు బండి తీసుకుపోయి ఆడ జాగుందా? సంజన రూమ్ ముందర పెట్టాము. ఇక్కడ మెకానిక్ ఈయన బాడీ బిల్డింగ్ కట్టించినాం. ఈ బండి మొత్తం ఈయన మూడు బండ్లు చేపించిన ఈయన, అందుకే తెచ్చి పెట్టాము. ఇది బెండ్ అయింది, ఆ బెండ్ తీద్దంటే ఇలా ఆదివారం అయింది. ఆయన అందరూ సుక్కల పర్వతం ఎత్తుకోవచ్చు ఇవాళ. ఇక మా పర్వతం ఇన్ని అవుతుంది అయ్యా చెట్టకూటి కాడ.
శుకల పర్వతం శుకల పర్వతం ఏందే? శుకల పర్వతం అంటే
ఇక సుక్కలు అన్నప్పుడు అర్థమవుతుంది మన మనకు దోస్తులకు అర్థమవుతుంది.
ఇదేనా?
ఇవాళ సండే రోజు అయ్యగా సుక్క ముక్క ఎక్క
ఎక్క ఏ ఎక్కుతాడు?
పైలోకం.
చెప్పరా చెప్పరా బెదిరితే నువ్వు నీ ఏం మనిషిరా నాయన.
ఆ పట్టి అయితే హీట్ చేసి మొత్తం చక్క చేశారు. ఇప్పుడు పైన లేపి తర్వాత దానికైతే వెల్డింగ్ అయితే కొట్టింది చూడండి మావాడు. ఇంకా వెల్డింగ్ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా బండి అయితే తీసుకుపోయి మళ్ళీ ఆడ పెట్టేస్తాము. చూస్తారు కదా, మన బండి అయితే పైకి ఎక్కి దానికైతే పట్టుకున్నాడు ఎంగ్లర్తోని. చాలా కష్టపడుతుంది ఈరోజు అయితే మన బండి. ఈ రకంగా అయితే వెల్డింగ్ జరుగుతుంది చూడండి బండికి.
వాళ్ళే నిన్న మొన్న ఆనకు వచ్చిన అల్ల ఉన్నది మొత్తం ఫీల్ అయిపోయింది. ఇప్పుడు మధ్య తేడా చేసిన మంచిగా ఏదైనా శుభ్రం చేస్తే చేస్తే
ఆహా, కడుకో, మంచి కడుక్కొని తర్వాత మనం వాటర్ నింపుకుంటే సరిపోతుంది.
అదే మళ్ళా మళ్ళీ మంచిగా పోసి ఓ అమ్మ అంత కాకురు వచ్చేసిందిగా. అంత నీట్గా కడగాలి. అది శుభ్రం చేసి మొత్తం జిడ్డు జిడ్డుగానే ఉన్నాయి. మళ్ళీ ఉక్కు నీళ్ళు కాబట్టి ఇన్ని రోజులు ఉపవాసం ఉంది మొత్తం వండాక ఆడ ఆడక మంచిగా ఏం కాకపోవు. ఉక్కు నీళ్ళు కాబట్టి పారబోయాలి, పారబోసి వండుకోవాలి. అప్పుడు జిట్టు జిడ్డుగానే ఉంది. ఏంటట
ఆపు ఆపు ఎక్కడైనా
బైక్ తీస్తానగా.
ఏ బైక్
మా యాదన్న తోలుతుంది దోస్తులు, గొలుసు గొలుస్తాను తోలుతుడు. పోసిత్తు
ఇప్పుడు చెప్పు.
పోసిత్తు
ఎవరా నాయన ఇక్కడ ఆటో రాలే జాగలేదు, ఆడ పెడతానా కూడా ఇంకే పార్కింగ్లో పెడితే ఏం తిరగట్లేదు ఉంటుంది ఆయన. రాదన ఇంకా బ్యాటరీ తగ్గపోతే దొంగ వచ్చి రాత్రి చోరీ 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 రాత్రి
ఏంటమ్మా?
చూసావా దాని పొయ్యిలో పండుకొని
యాదన్న చూస్తారు కదా, మనం బస్సులో అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుండు, డాన్స్ చేసుకుంటా పోతున్నాం ఇంకా పార్కింగ్ కాడికైతే. ఇప్పుడు మనం పార్కింగ్లో బండి పెట్టిన దాని తర్వాత మన బస్సు మన బస్సు ఉంది కదా, ఆ బస్సు తీసుకుని అయితే మన పార్కింగ్ కాడికి వెళ్ళిపోతున్నాము. ఈ ఫస్ట్ లీలాండ్ షోరూమ్కి వచ్చిందనమాట. దాంట్లో ఏడబులు బకెట్ వేసుకొని ఇంకా మళ్ళీ మన లారీ కాడికి అయితే వెళ్ళిపోవాలి పార్కింగ్లో. దీని పక్కన ఉంటుంది పార్కింగ్ అంబర్పేటలో. ఇక్కడ ఏడబులు బకెట్ తీసుకొని మళ్ళీ పార్కింగ్ అయితే వెళ్ళిపోతాము. ఇక్కడికి వచ్చినాం చూడండి. ఇప్పుడు మహేష్ అనేది వెళ్తున్నాం బండి కాడికి అయితే. ఇక బండి కాడ రాగానే పూజ జరుపుకొని ఇంకా బండి తీసుకుపోతాము. ఇక చూసినట్టయితే మనం ఫుల్ వర్షం పడినట్టయితే ఉంది. ఇక చూడాలి ఏమవుతుందో. మన బండి తమ్ముడైతే కుసుకుస్తున్నాడు ఇక.
ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. అందుకనే ఇప్పుడే ఇక పూజ కంప్లీట్ చేసుకుని పోతాం. దసరాకి మళ్ళీ మాకు వీలవుతుందో కాదో, ఎక్కడ ఉంటామో, ఏ రాష్ట్రాలు ఉంటామో, ఏ ట్రాఫిక్ జామ్ ఉంటామో, ఏ కొండలలో ఉంటామో తెలియదు. అందుకనే ఇప్పుడు పూజ చేసుకొని వెళ్ళిపోతే అయిపోతుంది.
పట్టుకోరా కొంచెం జారుతుందా? ఏం పాట ఏం పాట పాట
చిన్న చిన్న బిడ్డ ఎల్లమ్మో ఎల్లమ్మ.
నమో నమాహం
ఇయ్యాలి కదా.
స్నానం చేయలేడు.
కానీ చేయలేను. ఓకే.
పట్టు, దా పట్టున్నాను ఎత్తుకోరు. దేవుని కాడికి వచ్చినాం.
ఆ మూడు జెండాలకు వేసేయి, లైట్లకు వేసేయి, నెంబర్ ప్లేట్కి వేసేయి, నెంబర్ ప్లేట్కి వేసేయి.
లైట్లో పెట్టొద్దు, లైట్లో వద్దు, లైట్లో వద్దు.
ఏం కాదు,
వర్షం వస్తుంది, మంచిదే మన
నెంబర్ ప్లేట్కి, నెంబర్ ప్లేట్కి.
దేవుడా మంచిగానే వర్షం వస్తుంది.
ఏ జంగేశ్వరం నీకు చెప్తాను, నువ్వు అన్నీ.
రోడ్డు మీద ఆపుకుని బట్టలు చేంజ్ చేసుకో, లేకపోతే ఇట్లే పోతే ఇప్పటికే జ్వరాలు వస్తున్నాయి, మళ్ళీ మాకు జ్వరాలు వస్తాయి. వర్షంలో పూజ కంప్లీట్ చేసుకున్నాం. వర్షం వస్తే మంచిదే అంట, కానీ మా తాత మొత్తం తడిచిపోయాడుగా, ఆగమాగం అయిండు.
మైక్ ఆడబెట్టావు నువ్వు, ఆడ.
వర్షం వస్తే మంచిదే అంట, కాకపోతే ఇప్పుడు మొత్తం పూజ చేసే టైంలో వచ్చింది. పూజ కూడా వర్షంలో కంప్లీట్ చేసుకున్నాం. చలో హిమాచల్ ప్రదేశ్ యాపిల్ లోడ్. ఎటు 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 పోవాలి?
లెఫ్ట్.
కారు వచ్చింది చూడు అట్లే.
పోతుందా అలాగా? ఈ ఈ లారీలో ఇదొకటి ఆకు మొత్తం జామ్ అవుతుంది అద్దాల మీద, ఏం కనిపించదు.
ఆ ఆ బట్టానికి చూడు,
క్లాతి మనుషులు ఎక్కువ ఉండేసరికి ఆ గాలికి మొత్తం లోపలికి పెట్టి లోపలికి పెట్టి గాలి
ఆ దూడు, ఆ దూడు గడ చూడు, గడ దూడుతున్న బ్రిడ్జ్.
డ్రైవర్ ఏడున్నా ఆడున్నా డ్రైవర్.
తీసుకునేసరికి మొత్తం మబ్బు మబ్బు అవుతుంది. అదే కార్లు అయితే మనం హీట్ చేసి అద్దాల పెట్టాం అనుకో మొత్తం నీట్గా అయితే అద్దాలు.
చూడు అంటే గడ సప్పుడు.
కానీ ఇప్పుడు ఏడైతాం అద్దాలకి ముసలాయనకి ఉంది అంతా.
ఇప్పుడు మన పార్కింగ్ బయట బస్సు ఉండే కదా, నేనైతే బస్ తీసుకుపోతున్నాను. మన మహేష్ అనేది లారీ వేసుకొని వేసుకోపోయిండు అవుటర్ రింగ్ రోడ్ కాడికి. ఇక ఆడికి పోయిన తర్వాత వాళ్ళది వెళ్ళిపోతారు, మేమైతే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాం, తీసుకొస్తాం బస్సుకి అయితే. ఓకే నా ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ వచ్చే చూడండి ఇక్కడ సూప్ తీసుకుంటారు మహేష్ అన్న అయితే. ఇక బండి అయితే వెళ్ళిపోతుంది ఇప్పుడు.
Bye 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 bye.
ఓకేనా ఫ్రెండ్స్, మన బండి అయితే మూవ్ అయిపోతుంది ఇప్పుడు. వాళ్ళైతే వెళ్ళిపోతారు, మహేష్ అన్న వాళ్ళు, మహేష్ అన్న, బన్నీ, మన యాదన్న అందరితో వెళ్ళిపోతారు బండిలా. మన ఛానల్కి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్.